జరుగుతున్న పరిస్థితులను, జరుగుతున్న కాలాన్ని, చుట్టూ జరిగే ప్రపంచ పోకడలన్నింటినీ చూస్తుంటే విధి ఎంత బలీయమైంది అనిపిస్తోంది. విధి మన రాకను నిర్ణయిస్తుంది, మన పోకను కూడా నిర్ణయిస్తుంది, మనం ఎలా బతకాలో నిర్ణయిస్తుంది, మనం ఏం చేయాలో నిర్ణయిస్తుంది. అంటే జరిగే దానిని విధి అనుకుందామా, జరిపే దానిని విధి అనుకుందామా? జరిగే దానిని విధి అనుకుంటే అది మన చేతుల్లో ఉన్నట్టే, జరిపే దానిని విధి అనుకుంటే మన చేతుల్లో ఏమీ లేనట్టు. మనం వీధిన పడ్డా విధి అనుకుంటాం, ఆకాశ వీధుల్లో తిరుగుతున్నా విధి అనుకుంటాం, మన మరణాన్ని శాసించేది విధి అనుకుంటాం, మన జననాన్ని శాసించేది విధి అనుకుంటాం. ఇంతకు ఏంటి విధి? విధి రూపకల్పన అంటే అది ఏ రకంగా సాధ్యమవుతుంది? మనం నేను అనే భావంతో పనిచేస్తూ మనం నిత్యం ఈ భౌతిక సంఘర్షణలో మునిగి తేలుతూ ఉంటాం. మరి ఈ భౌతిక సంఘర్షణలో మునిగి తేలుతూ ఈ మాయా ప్రపంచంలో అన్నింటినీ అన్నింటితోనూ పోల్చుకుంటూ రకరకాల భావాలతోనూ రకరకాల ఎమోషన్స్తోనూ సాగుతున్న మనకు అసలు సిసలైన ఆశ్రయం ఎక్కడ? మనకు నిజమైన ఆనందాన్ని, నిజమైన స్వేచ్ఛను, మనకు ఒక శాశ్వతమైన దారిని చూపించే అనుభూతి ఎక్కడ అంటే నేను అలాగే అనుకున్నాను. ఎందుకంటే మొన్న బస్ ఇన్సిడెంట్ జరిగింది. బస్ ఇన్సిడెంట్లో పాపం వాళ్ళు ఏం చేస్తారు, ఉన్నట్టుండి కాలిపోయారు. నిన్న మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ అల్లుడు 39 ఇయర్స్ ఉన్నట్టుండి పాపం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. ఎంతో మంది హార్ట్ అటాక్స్తో పోతున్నారు, ఎన్నో రకాల రోగాలు వస్తున్నాయి. జీవన గతిని విధి నిర్ణయిస్తోంది అనిపించింది. అసలు సిసలైన శాశ్వతమైన దారి ఏదైనా ఉంది అంటే ఇదే ప్రశ్న నాకు 2002లో వచ్చింది. అసలు మనం భూమి మీద ఏ రకంగా బతుకుతున్నాం, ఎలా బతుకుతున్నాం? మరణం అనివార్యం, కానీ మరణానికి భయపడతాం. ఎలా ముందుకు సాగడం అబ్బా అనుకున్నాను. ఆ రోజు ఏదో రకంగా ధ్యానంలో కూర్చుంటే ధ్యానంలో నాకు కనెక్ట్ అయిన ఒక ఎటర్నల్ వరల్డ్, ఒక దివ్య అనుభూతి అనేది ఒక దివ్యమైన పదం వైపు, ఒక అనంతం వైపు, ఒక శాశ్వతత్వం వైపు నడిపిస్తూ అక్కడ ఒక శాశ్వతమైన ప్రశాంతతతో శాశ్వతమైన కనెక్షన్, ఒక గురువు ఉన్నాడు, ఒక భగవంతుడు ఉన్నాడు అనే ఒక అద్భుతమైన సో ఆ అనుభూతిలో కంటిన్యూ చేసుకుంటూ ప్రపంచ మానవాళి భగవంతుని స్మరిస్తూ భగవంతునిలో ఉంటూ, లేదా గురువుని స్మరిస్తూ గురువులో ఉంటూ తమ యొక్క విధిని గురువుల ద్వారా రూపకల్పన చేసుకుంటూ ముందుకు సాగగలిగే ఒక అద్భుతమైన ప్రక్రియే ఆ heartfulness ధ్యానం అనిపించింది. సో అందుకనే అందులో గురువులతో అనుసంధానం అయి ఉండడానికి మాక్సిమం ట్రై చేస్తున్నాను. సో భౌతిక జీవితం ఎప్పటికైనా ఇదేనండి. శాశ్వతమైన వాటికి ప్రతి ఒక్కరూ సెర్చ్ చేయాలి, భయపడకుండా సెర్చ్ చేయగలగాలి. అంటే I mean, నాకెందుకు ఈ మధ్య కొన్ని కొన్ని యాక్సిడెంట్స్, ముఖ్యంగా యాక్సిడెంట్స్ చూస్తుంటే మన తప్పిదం లేకపోయినా కూడా విధి ఆడే వింత నాటకంలో బలైపోతాం. ఆ బస్సులో కాలిపోయారు, కుటుంబం కుటుంబం కాలిపోయింది. దానికి ఎవరు బాధ్యులు? దానికి ఎవరు దారి చూపగలరు? ఏంటో చాలా బాధగా ఉందండి ఆ బస్ ఇన్సిడెంట్ తలుచుకుంటే.